Ramzan పర్వదినాన్ని పురస్కరించుకుని పేద ముస్లిం మహిళలు, పురుషులకు ఉచితంగా నాణ్యత గల చీరలు, ప్యాంట్ షర్ట్లు పంపిణీ చేయడం అభినందనీయమని ఐరా ఆసుపత్రి డాక్టర్ రాజ్కుమార్ అన్నారు. ఆదివారం సాయంత్రం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని భగత్ సింగ్ నగరంలో SNI news channel CEO Sheikh Pasha ఆధ్వర్యంలో అమ్మ ఆసుపత్రి, ఐరా ఆసుపత్రి సహకారంతో నిర్వహించిన ఉచిత వస్త్రాల పంపిణీ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రసంగించారు. ప్రతి ఒక్కరూ సమాజంలో దానగుణం కలిగి ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమానికి మరొక ప్రత్యేక అతిథిగా విచ్చేసిన gold medalist, senior journalist doctor Krishna Bantu మాట్లాడుతూ, డబ్బు కలిగి ధనవంతులుగా పేరుగాంచడం సమాజంలో గొప్ప కాదని, దానం చేసే గుణం, కష్టాలలో ఇతరులను ఆదుకునే తత్వం కలవారే నిజమైన ధనవంతులని చెప్పారు. జర్నలిస్టుగా రాణిస్తూనే తన వంతు బాధ్యతగా ఆర్థిక వ్యయం అయినప్పటికీ పేదలను ఆదుకోవాలనే గట్టి పట్టుదల, మానవత హృదయంతో ప్రతి సంవత్సరం పాషా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం ప్రశంసనీయమన్నారు. కష్టాలలో వ్యక్తులను ఆదుకున్న వారు, సహాయం చేసిన వారే సమాజంలో ఉన్నతమైన వ్యక్తిత్వం, మరవలేని మానవత్వం కలిగిన నిజమైన హీరోలని గుర్తు చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో పీపుల్స్ ఫౌండేషన్ చైర్మన్, సామాజిక సేవకులు యాతకుల సునీల్, సీనియర్ జర్నలిస్ట్, కార్టూనిస్ట్ మణిబాబు పల్లె, సోహెల్ రఫీ, నజీర్ ఖాన్, గౌస్ పాషా, అహ్మద్ వెంకటేష్, బాలు పాషా కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా 300 మంది పేద ముస్లింలకు వస్త్రాలు పంపిణీ చేశారు.
ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ కావడానికైనా, ఇదంతా ఆర్గనైజ్ చేయడానికి పాషా చాలా కష్టపడి హార్డ్ వర్క్ చేసి ఇదంతా ఆర్గనైజ్ చేస్తున్నారు. తనకు మంచి జరగాలి, తన కుటుంబం, తన ఫ్యామిలీ అందరూ మంచి ఆరోగ్యంగా ఇంకా ముందుకు సాగాలి, ఇంకా చాలా మందికి హెల్ప్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఒక అట్లా పట్టుకోండి, చాలా పట్టుకోండి ఒకసారి. Right, okay. Okay.
ఎందుకంటే నువ్వు
ఇక్కడనే.
పునాది ఏర్పరిచిండు.
Okay okay.
మనం అనుకుంటాం కానీ డబ్బులున్న వాళ్ళు కాదు ధనవంతులు, మానవత సాయం చేసే వాళ్ళే నిజమైన ధనవంతులు.
బ్యాక్ వచ్చి, బ్యాక్ బ్యాక్ రా, బ్యాక్.
Right, okay.
Ajay
Okay, okay. Right.
రా, ఇంకెవరు? సోహెల్ భాయ్?
Ghouse భాయ్ ఉండు.
అన్న మన బాబు అన్న.
పాషా భాయ్ ఉండు, లోపు మధ్య ఉండు. ఏ ఉండు మళ్ళీ.
రా మనీ, రా మనీ, రా. రా మనీ.
ఇట్లా.
రా.
हमें देखिए, हमें तुम्हारे गाने देखिए।
రండమ్మా, ఇంకా ఇంకెవరు?
ఓకే.
బాయ్ మీరే.
పాషా భాయ్ నిలబడు.
అన్నా.
Okay, okay.
Dark आ रहा जी, वो कलर में डार्क है वो। नहीं करे अपन नहीं छेड़ते हो।
Okay, right.
पैसा इंतजार करें।
Okay, okay.
वही बोलता हूँ, इसको तो क्लैरिटी ये नहीं रहता।
भाई, वो ना वीडियो में निकाल रहे हैं, घर देखे बच्चे वीडियो में निकाल रहे हैं। वीडियो में निकालते हैं।
ఓకే అన్న.
विमल मियाँ मिला नहीं।
నువ్వు రాసుకో, నువ్వు లిస్ట్ ఎవరు ఉండవు పేరు రాసుకో, వాళ్ళకి ఇచ్చేద్దాం.
ఇంత మంచి కార్యక్రమం
ఓకే.
ఇంకా లేడీస్ ఎవరు ఉందా?
నిర్వహిస్తున్న సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మణిబాబు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
हो गए.
ఇటీవల కాలంలో సూర్యాపేట స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో జర్నలిజంలో ఒక పెను తుఫాన్ లెక్క దూసుకొని పోతున్న SN9 channel అందరికీ సుపరిచితం. ఇటు ప్రజలకు కానీ, అటు అధికారులకు కానీ, రాజకీయ నాయకులకు కానీ అందరికీ తలలో నాలుకలాగా మమేకమైపోయింది. ఇలాంటి కార్యక్రమం జర్నలిజమే కాకుండా సామాజిక కార్యక్రమం, సేవా కార్యక్రమాలు కూడా చేయటం అనేది ఎంతో అభినందనీయమైన అంశం. ఈ సందర్భంగా ఈరోజు రంజాన్ పర్వదిన సందర్భంగా ఇలా వస్త్ర పంపిణీ చేయటం అనేది చాలా అభినందనీయం.
జర్నలిస్టులు అందరూ జర్నలిజం చేస్తుంటారు, కానీ సమాజ సేవ చేయాలని ఒక తలంపు రావడం చాలా ముదాహం, సంతోషకరం. ఆయన నిరంతర శ్రామికుడు. మా జర్నలిజంలోనే నిరంతరంగా ఎక్కడ ఏ ప్రోగ్రామ్ ఉన్నా మిస్ కాకుండా SNN ఛానల్ని ఆయన మట్టిలో మాణిక్యం లెక్క ఒక స్థాయికి తీసుకెళ్ళి ఆ ఛానల్ సీఈఓగా ఉండటం, సీఈఓనే కాకుండా ఆయనకు ఒక సామాజిక దృక్పథం, సామాజిక సేవా కార్యక్రమాలు, సామాజిక కోణం కలిగి ఉండటం ఒక అభినందించదగ్గ విషయం. ఆ సామాజిక కోణంలోనే అతను తనకు కలిగి ఉన్న దాంట్లోనే సహాయపడుతున్నాడు. మీరు అనుకున్నట్టు, మనం అందరం అనుకున్నట్టు సహాయం చెప్పే పెదవులే కాదు, ఆయనకు సాయం చేసే చేతులు కూడా ఉన్నాయి. ఆ పాష ఆ విధంగా చేస్తున్నాడు. ధనవంతులు ధనవంతులు అంటే ఎవరు ఎన్ని ధనవంతులు ఉన్నా ఏమి చేయకపోవచ్చు, ఏం చేయకపోవచ్చు, కానీ తనకున్న కొద్దిపాటితోనే, తను పడ్డ శ్రమలోనే, తన పడ్డ కష్టంలోనే కొంత వాటాను, కొంత మొత్తాన్ని ఈ విధంగా పేదలకు, అమ్మకున్న దాంట్లో ఆపదలో ఉన్న వారికి, అవసరమైన వారికి, అనాథలకు అనుకోండి, కష్టాల్లో ఉన్న వారికి అనుకోండి, బాధల్లో ఉన్న వారికి అనుకోండి, ఈ విధంగా చేయటం చాలా మంచి కార్యక్రమం. ఆ మంచి కార్యక్రమం తలపెట్టిన పాషా నిజంగా మనందరికంటే చాలా గొప్పవాడు. ఆ గొప్పతనాన్ని నిరూపించుకోవడానికి ఈయన ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా చేస్తున్నాడు. ఇది మనం అందరం కొనియాడదగ్గ విషయం. కాబట్టి ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఆయన అందరినీ మనం మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. ఏమంతా ఇది కూడా ఇచ్చేద్దామా?
Okay okay okay.
Ramzan అంటే రేపు జరగబోయే రంజాన్ పండుగ సందర్భంగా ముస్లింలో ఉన్నటువంటి పేదలకు SN9 channel ద్వారా పేద ముస్లిం మహిళలకు అదేవిధంగా వాళ్ళందరూ కూడా ఈరోజు బట్టల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ నిర్వహణ కార్యక్రమాన్ని మన షేక్ పాషా గారు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కార్యక్రమం తెచ్చినటువంటి మిత్రులు, పత్రికా మిత్రులు, అదేవిధంగా ఈ వార్డు పెద్దలు, మిగతా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఎంత డబ్బున్నా కానీ కొంత డబ్బు సాయం చేయాలనే గుణం అనేది అందరికీ ఉండదు. కానీ ఈరోజు పాషా గారు నేను ముస్లింలు కొంత సాయం చేయాలి పేద ముస్లింలకు అని చెప్పేసి ఈరోజు బట్టలు తీసుకొచ్చి ఈ పేదలకు పంచడం అనేది గర్వించదగ్గ విషయం. దీన్ని మా పీపుల్ ఫౌండేషన్ ద్వారా వారిని అభినందిస్తూ ఈ కార్యక్రమాలు ఇంకా మరింత అనేక మందికి కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేయాలని చెప్పేసి కోరుకుంటూ మున్ముందు వారిని వారి కల్లా వాళ్ళ దేవుళ్ళు వాళ్ళందరూ కూడా ఆయన ఆశీర్వదించాలని చెప్పేసి కోరుకుంటూ వారిని వారి కుటుంబాన్ని ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ మా పీపుల్ ఫౌండేషన్ తరఫున వారికి మరోసారి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను.
వరకు ఉంటుంది భాష, రేపటి వరకు, ఎల్లుండి వరకు కూడా ఉంటుంది.
చాలా సరిపోవట్లేదు, పెద్దది అయిపోయినారా? డబల్ కుట్లు వేయాలి దీనికి.
చాలా చిన్నది అయిపోయింది.
Okay okay right, ఇక్కడ
ముగ్గురు Urdu మీడియంలో.
రైట్. Okay okay.